ఇంద్రజిత్తు నిర్వహించిన నికుంభిలా హోమం కేవలం ఒక ఆధ్యాత్మిక కార్యక్రమమే కాదు, సమాజంలో దొంగదారులు ఎలా పెరుగుతాయో సూచించే ఒక సంకేతం. ఈ హోమాన్ని లక్ష్మణుడు, విభీషణుడు ఏ విధంగా ధ్వంసం చేశారు? లక్ష్మణుని ధైర్యం, విభీషణ మేధ కలిసి సమాజంలోని అన్యాయాన్ని ఏ విధంగా ఎదుర్కొంది? ఈ ప్రశ్నలకు సమాధానంగా సాగే అనగనగాలోని ఘనమైన యుద్ధ ఘట్టమే విభీషణ సారథ్యంలో లక్ష్మణ విజయం, ధ్వంసమైన ఇంద్రజిత్తు హోమ వ్యూహం. అనగనగా అది లంకనగర శివారు ప్రాంతం. అతి రహస్యంగా ఏర్పాటు చేసిన యాగశాల. చుట్టూ రాక్షస సంరక్షకులు, మధ్యలో ఇంద్రజిత్తు మంత్రోచ్చారణ చేస్తూ తపస్సులో మునిగిపోయి ఉన్నాడు. ఇదే సమయంలో ఇంద్రజిత్తు శివార్చనలో లీనమై అమోఘ శక్తిని సంపాదించేందుకు నికుంభిలా హోమం చేయబోతున్నాడు. ఆ యాగం పూర్తయితే అతణ్ణి ఈ లోకంలో ఏ శస్త్రమూ చంపలేని స్థితి వచ్చేస్తుంది. ఇంద్రజిత్తును సంహరించాలంటే యాగాన్ని ముందుగా ధ్వంసం చేయాలి. ఇదే లక్ష్యంగా లక్ష్మణుడు, హనుమంతుడు రంగంలోకి దిగుతున్నారు. లక్ష్మణ, ఇదే ఆ యాగస్థలం. ఇంద్రజిత్తు నిగూఢ బ్రహ్మాస్త్ర సిద్ధి కోసం పూజ చేస్తున్నాడు. ఆ ఇంద్రజిత్తుకు యాగం మధ్యలో ఆటంకం కలిగించాలి. విభీషణ, ధర్మాన్ని రక్షించడం కోసం దైవాన్ని తప్ప ఏ మహాయోగినైనా ఎదుర్కొంటాను. ఈ మాయలు ఎంత బలంగా ఉన్నా నేను కుంగిపోను. ఒక్కడే వద్దు లక్ష్మణ, నేను నీ వెంట ఉన్నాను. నీవు యాగాన్ని ధ్వంసం చెయ్యి. అలా వానరులు ఒకవైపు రాక్షసుల్ని అడ్డుకుంటూ పోరాడుతూ ఉంటే లక్ష్మణుడు తన విల్లుతో పరుగెడుతూ యాగ వేదిక వైపు దూసుకు వెళుతూ ఉంటాడు. ఇంద్రజిత్తు, నీ మాయల వెనుక దాగిన నీ మానసిక పాపాన్ని తెలుసుకున్నా, ఇక ధర్మాన్ని మోసం చేయలేవు అంటూ అఘాతాస్త్రం ప్రయోగించి యాగమండపాన్ని ధ్వంసం చేస్తాడు లక్ష్మణుడు. ఆ క్షణంలో యాగశక్తి చెదిరిపోతుంది. ఇంద్రజిత్తు ఆగ్రహంతో ఎగసిపడుతాడు. ఆ సమయంలో లక్ష్మణుడి పక్కనున్న పినతండ్రైన విభీషణుడిపై కూడా ఆగ్రహిస్తాడు ఇంద్రజిత్తు. పినతండ్రి, స్వయానా పినతండ్రైన నీవు శత్రువులతో చేతులు కలిపి రక్త సంబంధీకులైన తన వారిని చంపితే చివరకు శత్రువుల చేతిలో నువ్వు కూడా మరణిస్తావు తెలుసా అంటాడు ఇంద్రజిత్తు. అప్పుడు విభీషణుడు, ఇంద్రజిత్తు, నీ తండ్రిలో నీలో పాపం ఉంది కనుకనే ధర్మాత్ముడైన రాముణ్ణి ఆశ్రయించాను. ఓహో అలాగా, ఇదిగో ధర్మధ్వజాలు ఊపిన లక్ష్మణ, ఇప్పుడే నీ అంతు చూస్తాను అంటూ ఎగసి పడతాడు ఇంద్రజిత్తు. నీ వాగ్దాటి మాయలు కాదు, ఇది ధర్మాన్ని ఛేదించగలిగిన అస్త్రం లోకంలో లేదు. చేతనైతే ఎదుర్కో, చూపించు నీ శక్తి అంటూ ముందుకెళతాడు లక్ష్మణుడు. ఇంద్రజిత్తు కూడా నాగాస్త్రం, ఆగ్నేయాస్త్రం, మాయాజాలాస్త్రం లాంటి అమోఘాస్త్రాలతో లక్ష్మణుడిపై విరుచుకుపడతాడు. కాని లక్ష్మణుడు ఒక్కో అస్త్రాన్ని నిరోధిస్తూ ముందుకు సాగుతాడు. ఇంద్రజిత్తు, ఇది నా బాణం కాదు, నీ మాయలపై ఉన్న ఆగ్రహం. ఇది నా ప్రతీకారం కాదు, నీ అధర్మానికి తగిన శిక్ష అంటూ లక్ష్మణుడు ఇంద్రాశక్తి అనే శక్తివంతమైన బాణాన్ని అర్చించి మనస్సు, బుద్ధి, శక్తి అన్నింటినీ ఏకాగ్రం చేసి రాముని ధర్మబలం మీద స్థిరంగా ఆశ్రయించి ప్రయోగిస్తాడు. ఓ ధర్మదేవత, ఈ బాణం ద్వారా పాపంపై తీర్పు కావాలన్నదే నా విన్నపం. బాణం గగనంలో వెళుతూ ఉగ్రంగా మెరుస్తుంది. లక్ష్మణుడు వేసిన బాణాలకు ఇంద్రజిత్తు యొక్క ధనుస్సు ముక్కలైపోతుంది. తరువాత ఇంద్రజిత్తు బాణాలతో లక్ష్మణుడి కవచాన్ని పగలగొడతాడు. ఇద్దరూ సింహాల్లా తలపడతారు. ఇలా ఇంద్రజిత్తుకు లక్ష్మణుడికి మూడు రోజుల పాటు భయంకర యుద్ధం జరుగుతుంది. ఆఖరకు ఇంద్రజిత్తు సారథిని లక్ష్మణుడు సంహరిస్తాడు. అప్పుడు ఇంద్రజిత్తు ఒక చేత్తో సారథ్యం చేస్తూ లక్ష్మణుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. నలుగురు వానర వీరులు ఆ రథం గుర్రాలను కిందకు లాగి రథాన్ని నాశనం చేసేస్తారు. ధర్మాత్మా సత్య సంధశ్చ రామో దశరథిర్యది పౌరుషే చ అప్రతిద్వంద్వః తదైనం జహి రావణిం. నిజంగా రాముడు ధర్మాత్ముడు, సత్యవ్రతుడు, దశరథ కుమారుడైతే, నిజంగా రాముడు ధర్మమూర్తి, పౌరుషంలో సమానుడు లేనివాడైతే, ఓ అస్త్రమా, ఈ రాక్షసుడైన ఇంద్రజిత్తును సంహరించు అని లక్ష్మణుడు రెండు కోరలు కలిగిన సర్పం లాంటి బాణాన్ని తీసి వింటినారికి తొడిగి బాణప్రయోగం చేస్తాడు. ఆ బాణం వెళ్లి నేరుగా ఇంద్రజిత్తు కంఠాన్ని ఛేదిస్తుంది. అంతే, శరీరం నుండి విడిపోయి కింద పడిపోతుంది. ఇంద్రజిత్తు నేలపై కూలిపోతాడు. వానర సైన్యం గొంతెత్తి విజయఘోష చేస్తుంది. జై శ్రీరామ, జై లక్ష్మణ! ఇంద్రజిత్తు మాయల ఆట ముగిసింది, ఇదే రామధర్మానికి వర్ధిల్లే సమయం అంటూ ఉండగా లక్ష్మణుడు స్వల్పంగా తలవంచి, ఇదంతా రామచంద్రుని కృపే, సీతమ్మను క్షేమంగా రక్షించేందుకు మన ధర్మయుద్ధం ఇంకా కొనసాగవలసిన అవసరం ఉంది అంటాడు లక్ష్మణుడు. ఈ కథనం మనకిచ్చే సందేశం ఒక్కటే: అసత్యం మాయలపై బలపడవచ్చు, కానీ ధర్మం మీద కాదు. ధర్మం ఆలస్యం కావచ్చు, కానీ బలహీనం కాదు. ఏనాటికి ధర్మానిదే జయమని. ఇది కేవలం ఒక పురాణ కథనం కాదు, ప్రతిరోజూ మన ఆలోచనల్లో జరిగే నైతిక పోరాటానికి ప్రతిరూపం. ఇంద్రజిత్తు మాయాజాలం అంటే మన సంశయాలు, భయాలు. లక్ష్మణుని మౌన విజయం అంటే మన ధైర్యం, ఆత్మవిశ్వాసమే. రోజువారీ వేటు న్యూస్ అనగనగా కథా పయనంలో ఈ క్షణం తీసుకునే ఈ విరామం రేపటి ప్రారంభానికి శ్రీకారం.